హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో దీపావళికి అమావాస్య రోజున అమ్మవారికి పూజ అనేది ఏ విధంగా చేసుకోవాలో సింపుల్గా ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ సోమవారం నాడు సాయంత్రం అమావాస్య వచ్చింది కాబట్టి ఆ రోజు ఈ పూజ అనేది చేసుకుంటే చాలా మంచిది. కుదరని వాళ్ళు మంగళవారం పొద్దున్నైనా చేసుకోవచ్చు. మ్యాక్సిమం సోమవారం సాయంత్రం చేసుకోవడానికి అందరూ ప్రయత్నించండి. కుదరని వాళ్ళు మంగళవారం అయినా చేసుకోవచ్చు. ఏ విధంగా చేసుకోవాలో సింపుల్గా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు పూజ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం.
ముందుగా ఇంటికి ఈశాన్యం మూల ఈ విధంగా పీటను ఏర్పాటు చేసుకుని దాని మీద కొంచెం పసుపు నీళ్ళతో మొత్తం అంతా కూడా ఆ పీటనంతటినీ అలకాలి. తర్వాత దాని మీద బియ్య పిండితో పద్మం ముగ్గుని వేసుకోవాలి. ఈ విధంగా పీట లేని వాళ్ళు ఒక కింద చక్కగా అలికేసి ఈశాన్య మూల కింద పద్మ ముగ్గు పెట్టుకుని దాని మీద ఒక పేపర్ కానీ ఏదైనా ఆకు కానీ వేసుకుని దాని మీద అయినా మనం పూజ అనేది చేసుకోవచ్చు. పీట ఉన్న వాళ్ళు ఈ విధంగా చక్కగా పీటని అలంకరణ చేసుకుని పూజ అనేది చేసుకోవాలి. ఈ పూజ అనేది సోమవారం సాయంత్రం అమావాస్య వచ్చింది కాబట్టి మనం ఆ రోజునే దీపావళిగా జరుపుకోవాలి. ఆ రోజునే మనం ఈ విధంగా నేను చూపించిన విధంగా పూజ అనేది చేసుకుంటే మంచిది. ఆ రోజు కుదరని వాళ్ళు మంగళవారం పొద్దున కూడా అమావాస్య ఉంది కాబట్టి ఆ రోజైనా చేసుకోండి. నేను సింపుల్గా ఏ విధంగా చేసుకోవాలో చూపించాను. మీరు మీకు స్తోమత ఉండి చేసుకోగలిగితే ఇంకా బాగా చేసుకోవచ్చు. సింపుల్గా చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఈ విధంగా చూ చేసుకోండి. ఈ విధంగా ఒక పీటను ఏర్పాటు చేసుకున్న తర్వాత దాని మీద వస్త్రాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఎరుపు వస్త్రం అయితే మంచిది, లేకపోతే నలుపు కాకుండా మిగతా ఏదైనా జాకెట్ ముక్కను వేసుకుని ఈ విధంగా లక్ష్మీదేవి పటం, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి పటాన్ని కూడా పెట్టుకుని దానికి చక్కగా పూలతో అలంకరణ చేసుకుని ఈ విధంగా ఒక ప్లేట్లో ఇత్తడి కానీ రాగి ప్లేట్ కానీ అవ్వాలండి, స్టీల్ ప్లేట్ అవ్వకూడదు. దాని మీద కొంచెం బియ్యాన్ని వేసుకుని రెండు తమలపాకులు పెట్టి పసుపు వినాయకుడిని తయారు చేసుకుని ఈ విధంగా కుందుల్ని ఏర్పాటు చేసుకుని అందులోకి నువ్వుల నూనెతో ఆ రోజు ఖచ్చితంగా నువ్వులతోనే నూనెతోనే పూజ చేయడానికి ప్రయత్నించండి. లేకపోతే ఆవు నెయ్యి అయినా ఈ రెండిట్లో ఏదైనా మంచిదే, లేకపోతే కొబ్బరి నూనె వేసుకుని పూజ అనేది చేసుకోండి. ఈ విధంగా దీపం వెలిగించిన తర్వాత దానికి కొంచెం గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకుని పూజ అనేది ప్రారంభం చేసుకోవాలి. ఏ రోజు మనం ఏ వ్రతం చేసుకున్నా కూడా మనం ముందుగా రోజు డైలీ చేసుకుంటాం కదా, ఆ దేవుడికి పూజ చేసుకున్న తర్వాత ఈ ప్రత్యేకంగా పీట ఏర్పాటు చేసుకుని పూజ అనేది చేసుకోవాలి. తర్వాత ఆచమనం చేసుకోవాలి.
ముందుగా చేతుల్లో కొంచెం నీళ్లు వేసుకుని అపవిత్ర పవిత్రోవా అనే మంత్రాన్ని చదువుకుని నీళ్ళని నెత్తి మీద చల్లుకోవాలి. తర్వాత ఆచమనం చేసుకోవాలి. ఓం కేశవాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ స్వాహ అంటూ మూడుసార్లు నీళ్లను తీసుకుని తాగిన తర్వాత మళ్ళీ ఒకసారి నీళ్లు పోసుకుని చేతిని కడుక్కోవాలి. నేను కలసాన్ని పెట్టి పూజ అనేది చేయడం లేదు. మీకు కలసం ఆనవాయితీ ఉన్నవాళ్ళు కలసం పెట్టుకుని పూజ అనేది చేసుకోవచ్చు. నేను ముందుగా చూపిస్తున్నాను కాబట్టి ఈ విధంగా సింపుల్గా చూపిస్తున్నాను. ఈ విధంగా ఇష్టమైన వాళ్ళు ఈ విధంగా చేసుకోండి. ఇంకా బాగా స్తోమతుండి అలంకరణ చేసుకుని కూడా మనం పూజ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా ఆచమనం చేసుకున్న తర్వాత మనం పసుపు వినాయకుడికి బొట్టు అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత పూజని స్టార్ట్ చేయాలి.
ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః.
ఇలా కొన్ని అక్షింతలను తీసుకుని ఉత్తిష్టంచ భూత పితాస చ ఏతేని భూమి భారక ఏతేష మమ విరోధేన బ్రహ్మకర్మ సమారభే అనే శ్లోకం చదువుకుని అక్షింతల్ని వాసన చూసుకుని ఎడం పక్కను వదిలేసుకోవాలి. ఇప్పుడు ప్రాణాయామం చేసుకోవాలి. కుడి చేతి బొటన వేలుతో మధ్య వేలును, కుడి చేతి బొటన వేలుతో మధ్య వేలును రెండు ఈ విధంగా పట్టుకుని ఓం భూహ ఓం భూహ ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్వ విసుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరోహం అని మూడుసార్లు జపించి అనంతరం అక్షింతలను తీసుకుని మనం ఏదైతే సంకల్పం చెప్పుకోవాలనుకుంటున్నామో ఆ సంకల్పాన్ని చెప్పుకోవాలి. ఈ విధంగా అక్షింతలను తీసుకుని ఓం మమోత్థ దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థే శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణు రాజ్యాయ ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమనంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్పాదే కృష్ణా గోదావరి మధ్యస్థే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానైన ఇది ఏ సంవత్సరం అయితే ఆ సంవత్సరం పేరు ఇక్కడ చెప్పుకోవాలి. ఇది క్రోధినామ సంవత్సరం కాబట్టి ఆ సంవత్సరం. ఇది ఉత్తరాయణము దక్షిణాయనము చెప్పుకోవాలి. ఇది దక్షిణాయనం కాబట్టి దక్షిణాయనం అని చెప్పుకోవాలి. ఋతువు మనం ప్రస్తుతం ఏ ఋతువులో ఉన్నామో ఆ ఋతువు పేరు చెప్పుకోవాలి. మాసం ఏ మాసం అయితే ఆ మాసం చెప్పుకోవాలి. ఇప్పుడు మనం ఉన్నది ఆశ్వీజ మాసం కాబట్టి ఆశ్వీజ మాసం అని చెప్పుకోవాలి. అదేవిధంగా ఆ రోజు ఏ రోజు ఏ పక్షము, ఇది శుక్ల కృష్ణపక్షం కాబట్టి కృష్ణపక్షం అని చెప్పుకోవాలి. ఆ రోజు తిథి ఏదైతే అది మనం అమావాస్య రోజు చెప్పుకుంటాం చేసుకుంటాం కాబట్టి అమావాస్య అని చెప్పుకోవాలి. అదేవిధంగా ఏ రోజైతే మనం చేసుకుంటున్నామో ఆ రోజును కూడా చెప్పుకోవాలి. సోమవ సోమవారం కాబట్టి సోమవాసరే అని చెప్పుకోవాలి. శుభ నక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయం శుభతిథో శ్రీమాన్ మన గోత్రం ఏదైతే ఆ గోత్రం చెప్పుకోవాలి. అదేవిధంగా యజమాని పేరు, మన భర్త పేరు ఏదైతే ఆ పేరుని చెప్పుకోవాలి. అదేవిధంగా ధర్మపత్ని మన పేరు ఏదైతే ఆ పేరుని చెప్పుకోవాలి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సర్వపద నివారణార్థం సకల కార్య నిర్విఘ్నార్థం సంభవిద్భవ్యే సంభవిద్యే పదార్థే ఉపచారే సంభవిత నియమేన యథాశక్తి శ్రీ మహాగణపతి దేవతాం ధ్యాన వాహనాది షోడశోపచార పూజాం కరిష్యే అంటూ అక్షంతలును ఉదకం పళ్ళెంలో వదిలే కొన్ని నీళ్ళని తీసుకుని దీన్ని వదిలేయాలన్నమాట. ఈ విధంగా నీళ్ళను పోసుకుని అక్షంతల్ని ఈ విధంగా రాగి పాత్రని తీసుకుని ఇత్తడి కానీ అయి ఉండాలి, స్టీల్ మాత్రం అవ్వకూడదు. ఈ విధంగా కలసాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇందులోకి పసుపు, కుంకుమ, అక్షంతలు, ఒక పువ్వు వేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా చేతిని మూసుకుని కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతే కుక్షాతు సాగర సంవత్సరే సప్తద్వీప వసుంధర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణః అగస్త్య సహిత సర్వే కలశంబు సమాశ్రిత గంగే చైవ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు ఆయంత శ్రీ మహాగణపతి పూజార్జం దురిత దురితక్షయకారః అంటూ ఇందులోని ఒక పుష్పంతో మనం దీన్ని శ్రీకారం కానీ ఓంకారం కానీ చుట్టుకుని ఆ నీళ్ళని మనం ఏ ఏ ద్రవ్యాలను పూజకు ఉపయోగిస్తున్నామో ఆ పూజా ద్రవ్యాలు అన్నిటి మీద కూడా ఆ నీళ్ళని మన మీద చల్లుకోవాలి.
ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం పసుపు వినాయకుడికి బొట్టును పెట్టి కుంకంతో వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అని చెప్పుకుని ఓం శ్రీ మహాగణాధిపతయే నమః ధ్యాయామి ధ్యానం సమర్పయామి అని ఒక పుష్పాన్ని మనం ఈ వినాయకుడి దగ్గర పెట్టాలి. ఓం మహాగణాధిపతయే నమః ఆవాహయామి అంటూ వినాయకుడిని ఆహ్వానిస్తున్నట్టు చేసి మళ్ళీ వినాయకుడి దగ్గర ఒక పువ్వును కానీ లేకపోతే కొన్ని అక్షంతలు కానీ వేసి వినాయకుడిని ఆహ్వానించాలి. అదేవిధంగా ఓం శ్రీ మహాగణాధిపతయే నమః రత్న సింహాసనం సమర్పయామి అంటే దేవుడికి ఆసనాన్ని ఏర్పాటు చేయాలి. సింహాసనం అంటే మనం దీన్ని ఏర్పాటు చేసాం కదా దాన్ని అంటూ మనం కొన్ని అక్షంతల్ని మళ్ళీ వినాయకుడి మీద వేయాలి, పసుపు వినాయకుడి మీద. తర్వాత ఓం మహాగణాధిపతయే నమః పాద్యో సమర్పయామి అంటూ ఒక పుష్పంతో నీరుని స్వామివారికి చూపించి ఒక పళ్ళెంలో విడిచిపెట్టాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః పాదయో పాద్యం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః అర్ఘ్యం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః ముఖే ఆచమనీయం సమర్పయామి అంటూ దేవుడి యొక్క ముఖాన్ని, చేతుల్ని, కాళ్ళని కలుకు కడుగుతున్నట్టు మనం భావన చేసుకుని వీటన్నిటినీ కూడా చేయాలి. అదేవిధంగా ఓం శ్రీ మహాగణాధిపతయే నమః అంటూ మధుపర్క స్నానానంతరం అర్ఘ్యం సమర్పయామి అంటూ పుష్పంతో నీరుని దేవుడి మీద మధుపర్క స్నానానికి సమర్పించాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః వస్త్రయుగ్మ సమర్పయామి. వస్త్రాన్ని సమర్పించాలి. వస్త్రం ఉంటే వస్త్రం, లేకపోతే ఈ విధంగా పత్తితో చేసిన దాన్నైనా మనం వస్త్రం కింద చేసి వినాయకుడికి సమర్పించాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః ముఖ ధారణార్థం తిలకం సమర్పయామి అంటే ఇప్పుడు మనం కుంకాన్ని ధారణ చేయాలన్నమాట. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతం ఉంటే యజ్ఞోపవీతం, లేదా అక్షంతల్ని సమర్పించాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః శ్రీ గం గంధాం ధారయామి. గంధాన్ని ఒక పుష్పానికి అద్ది స్వామివారికి గంధాన్ని అలంకరణ చేయాలి.
ఈ విధంగా పుష్పానికి గంధాన్ని అలంకరణ చేసి గంధాన్ని సమర్పించాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః సర్వాభరణాన్ని సమర్పయామి అంటూ అక్షింతల్ని సమర్పించాలి. అక్షతాన్ని సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః అంటూ మళ్ళీ అక్షింతల్ని తీసుకుని పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి అంటూ పువ్వుల్ని కానీ అక్షింతల్ని కానీ లేదా రెండు కానీ వినాయకుడికి సమర్పించాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః ఇష్టదేవత యొక్క మంత్రాన్ని అష్టోత్తర శతనామావళిని ఇక్కడ చదువుకోవాలి. ఓం కొన్ని అక్షింతలను తీసుకుని ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం గణాధిపతయే నమః అంటూ షోడశోపచార నామాలు చదువుకుంటూ మహాగణపతికి పూజ అనేది చేసుకోవాలి. తర్వాత వినాయకుడికి ధూపాన్ని సమర్పించాలి. అగరబత్తితో దీపం చూపించి ధూపాన్ని వెలిగించాలి. తర్వాత శ్రీ మహాగణపతియే నమః అంటూ దీపాన్ని చూపించాలి. ఈ విధంగా వినాయకుడికి దీపాన్ని సమర్పించాలి. తర్వాత శ్రీ మహాగణాధిపతియే నమః అంటూ నైవేద్యాన్ని చూపించాలి. మన దగ్గర ఏదైనా పళ్ళు కానీ బెల్లం ముక్క కానీ ఏదో ఒకటి మనం ఏదన్నా చేస్తే నైవేద్యం, ఆ నైవేద్యాన్ని కానీ చూపించాలి. నేనైతే ఇప్పుడు ఇక్కడ బెల్లాన్ని సమర్పిస్తున్నాను. దీని మీద కొన్ని నీళ్లు చల్లి ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ అంటూ ఐదు సార్లు వినాయకుడికి నైవేద్యాన్ని సమర్పించాలి. తర్వాత ఓం శ్రీ మహాగణాధిపతి ఏ నమః అంటూ మనం నీళ్ళను ఇస్తున్నట్టు స్వామికి చూపించి వేరొక పాత్రలోకి వదిలేయాలి. తర్వాత తాంబూలాన్ని సమర్పించాలి. తాంబూలం ఉంటే ఆకు వక్క పెట్టచ్చు, లేకపోతే అక్షంతలను చూపించి అక్షంతల్ని సమర్పించవచ్చు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః తాంబూలం రూపేణ అక్షతాన్ సమర్పయామి అంటూ అక్షతలు, లేకపోతే తాంబూలం అంటే తాంబూలాన్ని సమర్పించాలి. రెండు పోక చెక్కలు, రెండు తమలపాకులు, రెండు పళ్ళు పెట్టి మనం ఇవ్వాలన్నమాట. తర్వాత శ్రీ మహాగణాధిపతి నమః ఆనంద కర్పూర నీరాజన సమర్పయామి హారతిని ఇవ్వాలి. శ్రీ మహాగణాధిపతయే నమః కర్పూర నీరాజనం సమర్పయామి అంటూ నీరాజనాన్ని చూపిస్తూ వినాయకుడికి నీరాజనాన్ని చూపించి తర్వాత కొన్ని నీళ్ళ చుక్కలను దీని మీద వదిలి మనం కూడా ఈ విధంగా హారతిని తీసుకోవాలి.
తర్వాత మంత్రపుష్ప ఒక పుష్పాన్ని కొన్ని అక్షింతల్ని తీసుకుని శ్రీ మహాగణాధిపతయే నమః మంత్రపుష్పం సమర్పయామి అంటూ కొన్ని అక్షింతలు పువ్వు తీసుకుని మంత్రపుష్పాన్ని స్వామివారికి సమర్పించాలి. తర్వాత శ్రీ మహాగణాధిపతయే నమః నమస్కారాన్ని సమర్పయామి అంటూ నమస్కారాన్ని సమర్పించాలి. తర్వాత శ్రీ మహాగణాధిపతయే నమః ఆత్మ ప్రదక్షిణం సమర్పయామి అంటూ మనం ప్రదక్షిణ చేస్తున్నట్టు భావించుకుని మహాగణపతికి ప్రదక్షిణని సమర్పించాలి. అదేవిధంగా తర్వాత యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మ పాపాత్మ పాప సంభవ తాహిమాం కృపాయ దేవ శరణాగత తస్మాత్ కారుణ్య భవే రక్ష రక్ష గణాధిపతయే నమః అంటూ మహాగణాధిపతికి సమర్పించాలి. ఇక్కడ వరకు మనకి మహాగణపతి పూజ అనేది అయిపోయింది. దీన్ని మనం ఈరోజే కదిపేసేటట్టయితే ఇప్పుడు మనం ఈ వినాయకుడిని కొంచెం కదిపేయాలన్నమాట. దీన్ని మనం ఇప్పుడు ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ మూడు సార్లు కదపాలి. ఓం యజ్ఞేన యజ్ఞమయాజంత దేవ తాని ధర్మాన్ని ప్రథమానస్య సత్ తేహ నాశకం మహిమానస్వచంతే ఎత్ర పూర్వే సాధ్యే సంతి దేవః అంటూ వినాయకుడిని కదిపేసి మనం కొన్ని అక్షంతల్ని చేతిలో తీసుకుని అందులోకి కొన్ని నీళ్లను కూడా తీసుకుని ఈ మంత్రాన్ని చెప్పుకోవాలి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప మశ్చూదికం మయాదేవ పరిపూర్ణం తదస్సుతే అనయ ధ్యాన వాహనాది షోడశోపచార పూజాం భగవత్సర్వాత్మక శ్రీ మహాగణాధిపతి దేవత సుప్రసన్నో సుప్ర సుప్రీతో వరదో భవహు శ్రీ వినాయక ప్రసాదం శిరసాం గృహం అంటూ వినాయకుడి దగ్గర ఈ నీళ్ళని ఒక పాత్రలో వదిలివేయాలి. తర్వాత వినాయకుడి దగ్గర ఉన్న అక్షంతల్ని మనం శిరస్సు పైన వేసుకోవాలి. అదేవిధంగా పుష్పాన్ని కూడా మనం తీసుకుని తలలో పెట్టుకోవాలి. ఇప్పుడు వినాయకుడి పూజ అనేది పూర్తయింది. ఇప్పుడు లక్ష్మీదేవి పూజ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఇదైన తర్వాత మళ్ళీ మనం ఆచమనాన్ని చేసుకోవాలి. ఓం కేశవాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం నారాయణ నమః, ఓం గోవిందాయ నమః అంటూ మూడుసార్లు తీసుకుని తర్వాత చేతులు కడిగేసుకుని ఇప్పుడు మనం వెంకటేశ్వర స్వామిని అదేవిధంగా లక్ష్మీదేవిని ఇద్దరినీ కూడా పూజ అనేది చేసుకోవాలి.
శ్రీ మహాలక్ష్మీ దేవత శ్రీ మహాలక్ష్మీదేవి నమః ధ్యానం సమర్పయామి అంటూ ధ్యానాన్ని మహాలక్ష్మికి ధ్యానం చేయాలి. అదేవిధంగా ఆవాహయామి అంటూ శ్రీ మహాలక్ష్మీ దేవత ఆవాహయామి అంటూ ఆసనాన్ని మనం అమ్మవారిని ఆహ్వానించాలి. అదేవిధంగా శ్రీ మహాలక్ష్మీదేవియే నమః రత్న సింహాసనం సమర్పయామి అంటూ సింహాసనాన్ని చూపించి అమ్మ రా మా దగ్గరికి మా ఇంటికి అని చెప్పి అమ్మవారిని పిలవాలి. అదేవిధంగా శ్రీ మహాలక్ష్మీయే నమః అంటూ పాద్యం సమర్పయామి అంటూ కొన్ని నీళ్ళను చూపించి అమ్మవారికి ఒక పాత్రలో వదిలేయాలి. అదేవిధంగా శ్రీ మహాలక్ష్మీదేవియే నమః అంటూ అర్ఘ్యం సమర్పయామి అంటూ మళ్ళీ నీళ్లను పాత్రలోకి వదిలేయాలి. శ్రీ మహాలక్ష్మీదేవియే నమః ఆచమనీయం సమర్పయామి అంటూ ఆచ మళ్ళీ నీళ్లను వదిలేయాలి. మన దగ్గర పంచామృతాలు ఉంటే పంచామృతాలతో స్నానం చేయించాలి. లేకపోతే నీళ్లతోనైనా సరే ఈ విధంగా అమ్మవారికి ఒక పువ్వుతో పంచామృత స్నానం అనేది చేయించాలి. అదేవిధంగా శ్రీ మహాలక్ష్మీదేవి నమః శుద్ధోదక స్నానం సమర్పయామి అంటూ మళ్ళీ నీళ్ళను చూపించి అమ్మవారి మీద స్నానం చేస్తున్నట్టుగా భావించి అమ్మవారి మీద అయ్యవారి మీద కూడా ఏది చేసినా రెండు ఇద్దరికి చేయాలి. అదేవిధంగా వస్త్రయుగ్మ సమర్పయామి అంటూ మన దగ్గర ఈ విధంగా పత్తితో చేసిన వస్త్రం ఉంటే ఈ వస్త్రాన్ని అమ్మవారికి సమర్పించాలి. లేకపోతే వస్త్రం ఉంటే జాకెట్టు ముక్క కానీ కొత్త బట్టలు ఉంటే కొత్త బట్టలు కానీ సమర్పించాలి అయ్యవారికి. అదేవిధంగా అమ్మవారికి కూడా. అదేవిధంగా ఆభరణం సమర్పయామి శ్రీ మహాలక్ష్మీదేవి నమః ఆభరణం సమర్పయామి. మన దగ్గర ఏవైనా కొత్తగా చేయించుకున్న ఆభరణాలు ఉంటే ఆ ఆభరణాలన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టి పూజ అనేది చేసుకోవాలి. లేకపోతే అక్షంతలు కానీ పువ్వులు కానీ చూపించి అమ్మ మా దగ్గర ఇవే ఉన్నాయి, మనం దగ్గర ఉన్న ఏ బంగారాన్నైనా కూడా మనం ఆ రోజు ఆవు పాలతో శుభ్రంగా కడిగేసి మళ్ళీ నీళ్ళతో కూడా కడిగి శుభ్రంగా తుడిచేసి ఆభరణాన్ని కూడా అమ్మవారి దగ్గర పెట్టచ్చు. లేకపోతే ఈ విధంగా అక్షంతల్ని సమర్పించాలి. తర్వాత ఉపవీతం సమర్పయామి అంటూ మళ్ళీ అక్షంతల్ని సమర్పించాలి. అదేవిధంగా గంధం సమర్పయామి అంటూ ఒక పువ్వుని ఈ విధంగా గంధానికి అద్దేసి అమ్మవారి దగ్గర గంధం సమర్పయామి అంటూ చూపించాలి. తర్వాత అక్షింతలు, శ్రీ మహాలక్ష్మీదేవి నమః అక్షతాం సమర్పయామి అంటూ అక్షింతల్ని సమర్పించాలి. అదంగ పూజ అంటుంది. కొన్ని అక్షింతలను తీసుకుని ఓం చంచలాయ నమః, చపలాయ నమః, పీతాంబరాయ నమః అంటూ ఓం చంచలాయ నమః పాదో పూజ్యం అంటే పాదాన్ని పూజ చేస్తున్నట్టు, ఓం చపలాయ నమః జననీం పూజయామి, పీతాంబరాయ నమః ఉరు పూజయామి, కమలవాసిన్య నమః కటిం పూజయామి, పద్మలాయ నమః నాభిం పూజయామి, మధుసూదన మదన మాత్రే నమః స్తనౌ పూజయామి, లలితాయ దేవి నమః భుజద్వయం పూజయామి, కం కంబు కంఠే నమః కంఠం పూజయామి, ఓం సుముఖాయ నమః ముఖం పూజయామి, శ్రీయాయ నమః ఓష్ణం పూజయామి, ఓం నాసికాయ నమః నాసికాం పూజయామి, ఓం సునేత్రాయ నమః నేత్రం పూజయామి, రమాయ నమః కరౌ పూజయామి, కమలాయ నమః శిరః పూజయామి, వరలక్ష్మీ నమః సర్వాంగయాని పూజయామి అంటూ అక్షింతల్ని అమ్మవారికి అయ్యవారికి వేసేయాలి. అదేవిధంగా ఇప్పుడు అమ్మవారికి అష్టోత్తరం. ఈ అష్టోత్తరానికి మన దగ్గర పూలు ఉంటే పూలు, వెండి పూలు కానీ మామూలు పూలు కానీ, లేకపోతే కుంకుమతో కానీ, అదేవిధంగా అక్షింతలు ఏవైనా కూడా అమ్మవారికి నూట ఎనిమిది తీసుకుని ఆ పూలతో కానీ రూపాయి నాణాలతో కానీ లేకపోతే అక్షింతలతో కానీ కుంకుమతో కానీ పూజ చేసుకోవాలన్నమాట. అమ్మవారి అష్టోత్తరం ఉంటుంది కదా, ఓం ప్రకృతే నమః, వికృతే నమః, విద్యాయ నమః, సర్వభూతహిత ప్రదాయ నమః అంటూ అమ్మవారి దగ్గర చిల్లర డబ్బులు ఉంటే ఆ చిల్లర డబ్బులతో అమ్మవారికి పూజ అనేది చేసుకోవాలి. ఈ విధంగా చిర చిల్లర నాణాలు అమ్మవారికి ఒక్కొక్క నామం చదువుకుంటూ పూజ అనేది చేసుకోవాలి. అమ్మవారికి అష్టోత్తరం చదివిన తర్వాత వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు కానీ వెంకటేశ్వర స్వామికి వచ్చిన ఏవైనా నామాలు మనకి ఏమి వస్తే అవి వెంకటేశ్వర స్వామి కూడా తప్పకుండా చదువుకోవాలి. ఎందుకంటే అమ్మవారు అయ్యవారు ఇద్దరుని పిలిచి పూజ చేస్తేనే అమ్మవారు ఎక్కువగా సంతోషిస్తుంది. మనం కూడా భార్యాభర్త ఇద్దరిని పిలిస్తేనే ఏదైనా ఎవరింటికైనా వెళ్ళడానికి ఇష్టపడతాం కాబట్టి మనం కూడా అయ్యవారిని అమ్మవారిని ఇద్దరిని కూడా పూజ అనేది చేసుకోవాలి. ఇది వెంకటేశ్వర స్వామికి వచ్చిన ఏవే ఒకటి చదువుకోవాలి. లేకపోతే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే మంత్రాన్నైనా, ఏమీ రాకపోతే ఓం గోవిందాయ నమః గోవిందాయ నమః అనే నామాన్ని కానీ నూట ఎనిమిది సార్లు చదువుకున్న తర్వాత ధూపాన్ని చూపించాలి అమ్మవారికి.
అయ్యవారికి ధూపం చూపించిన తర్వాత దీపాన్ని కూడా మనం అమ్మవారికి ఈ విధంగా సమర్పించాలి. ధూపం దీపం అయిపోయిన తర్వాత నైవేద్యం. మనం ఆ రోజు పాలతో చేసిన క్షీరాన్నాన్ని అమ్మవారికి సమర్పిస్తే చాలా మంచిది. కుదిరిన వాళ్ళు పాలతో చేసిన క్షీరాన్నాన్ని సమర్పించండి. కుదరని వాళ్ళు ఏవైనా పళ్ళు కానీ కొబ్బరికాయ కానీ ఏదో ఒకటి సమర్పించి అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించాలి. ఆ నైవేద్యం మీద నీళ్ళ చుక్కలను చూపిస్తూ ఓం ప్రాణాయ స్వహ, అపానాయ స్వహ, యానాయ స్వహ, ఉదానాయ స్వహ, సమానాయ స్వహ అంటూ ఐదు సార్లు అమ్మవారికి చూపించిన తర్వాత మనం హస్తో ప్రక్షాళయామి అంటే హస్తాన్ని కడుగుతున్న, పాదో ప్రక్షాళయామి అంటూ పాదాన్ని కడుగుతున్న, ముఖ్య శుద్ధ ఆచమనీయ సమర్పయామి అంటూ అమ్మవారికి నీళ్లు తాగుతున్నట్టుగా భావం చేసుకుని పక్కకి విడిచిపెట్టాలి. తర్వాత మనం తాంబూలాన్ని అమ్మవారికి సమర్పించాలి. రెండు తమలపాకులు, రెండు వక్కలు అయితే ఖచ్చితంగా పెట్టాలి. పళ్ళు ఉంటే పళ్ళు, ఒక చిల్లర నాణం కూడా పెట్టి అమ్మవారికి తాంబూలాన్ని ఈ విధంగా సమర్పించాలి. తర్వాత తాంబూలం సమర్పయామి నీరాజనం, అమ్మవారికి మంగళ నీరాజనాన్ని మనం సమర్పించాలి. ఆ రోజు మనం ముద్ద కర్పూరం ఉంటే ముద్ద కర్పూరాన్ని ఉపయోగించడం చాలా మంచిది. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి అంటూ మంగళ నీరాజనాన్ని మనం సమర్పించాలి. తర్వాత కొన్ని నీళ్లను చల్లి మనం కూడా హారతిని తీసుకోవాలి. తర్వాత మంత్రపుష్పం, ఒక పుష్పాన్ని అదేవిధంగా కొన్ని అక్షంతల్ని తీసుకుని మంత్రపుష్పం సమర్పయామి అంటూ అమ్మవారికి మంత్రపుష్పాన్ని సమర్పించాలి. తర్వాత ప్రదక్షిణ సమర్పయామి అంటూ ఒక మూడు ప్రదక్షిణలు చేసి మనం దండం పెట్టుకోవాలి. తర్వాత నమస్కారం సమర్పయామి అంటూ నమస్కారం చేయాలి. ఈ విధంగా అమ్మవారికి పూజ అనేది సింపుల్గా చేసుకోవచ్చు.